సచివాలయానికి నంద్యాల నుంచి వచ్చినటువంటి బాధితులకి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. దానికి సంబంధించిన దాంట్లో ముఖ్యమంత్రిని కలిసిన వెంటనే పదిహేను లక్షల రూపాయలు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాల్సినటువంటి ఆర్థిక సాయాన్ని ముఖ్యమంత్రి ప్రకటించారు. ప్రస్తుతం ఆ బాధితులు ఇక్కడే ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
మాది నంద్యాల అండి, నంద్యాల అంబేద్కర్ కాలనీ. నేను గత నాలుగేళ్ళగా ఈ గుండె జబ్బుతో బాధపడుతున్నాను. మాది బీద కుటుంబం. ఈ దాని గురించి టాబ్లెట్లు కానీ దాళ్ళ కానీ నా దగ్గర ఉన్న డబ్బు నా పిల్ల వస్తువులు అన్నీ అమ్మేసిన, అప్పు చేసిన, కానీ తీరా ఈ జబ్బు ఇంకా ఎక్కువైంది అని ఎమ్మెల్యే సార్ని పోయి శిల్ప సార్ని అడిగినాను. రెండు కాదు మూడు సార్లు పోయినాను. చూస్తలే చూస్తలే అంటున్నాడు కానీ ఒక్కసారి కూడా చూడలే. అన్న ప్రభాకర్ అన్న మొన్న వచ్చినాడు లైన్కు, అనంతపురం ఎమ్మెల్యే సారు. ఆయన ఒకే ఒక్కరోజు ఏందమ్మా నీ సమాచారాన్ని అడిగినాడు. ఇదన్న నా పరిస్థితి అంటే వెంటనే అన్న మానవత్వంతో నాకు వెంటనే ఇబ్బంది ఇప్పించి అన్ననే చూపించినాడు అన్న ముఖ్యమంత్రి గారికి. అట్లాగే అన్న మూర్తన్న, రవన్న, సీను వీళ్ళంతా సాయంతోనే నేను ఈరోజు ఎమ్మెల్యే అన్న సీఎం ద్వారా నేను రుణం పొందినాను.
నేను అన్ని రోజుల నుంచి తిరిగినా కానీ ఎవరు సాయం చేయలేదు. మా పిల్లలు ముగ్గురు పిల్లలు, అయ్యా నువ్వు మాకు ఎట్లయినా నా భర్తను బతికియాలా, నా భర్తకు సాయం చేయండి అయ్యా అని అడిగా నేను. ఆయన వచ్చారు, చౌదరి ప్రభాకర్ చౌదరి సారు. ఒక రోజుకి మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి ఆయన అన్ని రవెన్న, ఎన్ఆర్, సీను ముగ్గురిండి మాకు అన్ని బాగా చేశారయ్యా.
సార్ ఏంటమ్మా సమస్య అని అడిగినాడు సార్.
ఆపరేషన్ చేపించారు.
ఇది సార్ నాకు నాలుగేళ్ల నుంచి ఇట వ్యాధితో బాధపడుతున్నానంటే ఏమో ఎవరికి చూపించలేదా అంటే డాక్టర్లకు చూపించాను సార్. ఇట గుండె మార్చాలా లేకపోతే నువ్వు బతకవు అని మూడు నెలలు నాకు టైం పెట్టినారు సార్. చంద్రబాబు సార్కి చెప్పినాం సార్ నా సమస్య. ఒక్క రూపాయి లేదు సార్, నేను అన్ని అప్పులలో మునిగినాను, నా భార్య సొమ్ములు గిమ్ములు అన్నీ అమ్మేసినాను, కానీ నా రోగం మటుకు అట్టాగే ఉంది, దాన్ని నేను చేయలేకపోతున్నా. మీ దయించి నా పిల్లలను నా పిల్లలను మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాను సార్ అని వేడుకుంటే వెంటనే పది లక్షలు శాంక్షన్ చేసినారు సార్. పదిహేడు లక్షలు.
ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా ఏదైతే ప్రజాప్రతినిధులకి ఈ వ్యక్తికి సంబంధించినటువంటి సమస్య తెలవడంతోనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం, సీఎం వెంటనే స్పందించడం కానీ దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ సంబంధించినటువంటి దాంట్లో అవుతాయని చెప్పి చెప్పినారు. అయితే ముఖ్యమంత్రి గారు వెంటనే హాస్పిటల్ డాక్టర్లతో కూడా మాట్లాడి ప్రత్యేకంగా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానటువంటి డబ్బులన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో పాటు వెంటనే పదిహేను లక్షలు శాంక్షన్ చేయడంతో పాటు వెంటనే ఆయనకి హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలని చెప్పేసి కూడా వైద్యులకి సూచించడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ తేజతో శ్రీనివాస్, ABN ఆంధ్రజ్యోతి, Amaravathi.